మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. దినవృత్తాంతములు రెండవ గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. ఈ అధ్యాయాన్ని మూడు భాగాలుగా మనం చూడవచ్చు. మొదటి తొమ్మిది వచనాలు సొలొమోను జ్ఞానానికి సంబంధించి, ఆ తర్వాత సొలొమోను యొక్క ఐశ్వర్యం. ఇక అధ్యాయం ముగింపులో సొలొమోను మరణం మనకు కనపడుతుంది. దినవృత్తాంతం రెండవ గ్రంథంలో ఈ అధ్యాయంతో సొలొమోను యొక్క చరిత్ర ముగుస్తుంది. ప్రత్యేకంగా షేబా దేశపు రాణి సొలొమోను యొద్దకు రావటం రాజుల మొదటి గ్రంథం పదవ అధ్యాయంలో కూడా మనం ధ్యానం చేశాం. ఈ అధ్యాయంలో నుండి ఇరవై మూడవ వచనం నేను చదువుతున్నాను. దేవుడు సొలొమోను యొక్క హృదయమందుంచిన జ్ఞానోక్తులను వినుటకై భూరాజులందరూ అతని ముఖదర్శనము చేయగోరిరి. Not only queen of Sheba, Sheba దేశపు రాణి మాత్రమే కాదు, భూరాజులందరూ, సొలొమోను పరిపాలిస్తున్న దేశానికి చుట్టుపక్కల ఉన్న రాజులందరూ కూడా అతని యొక్క జ్ఞానమును, అతని యొక్క ఐశ్వర్యమును, అతని పరిపాలనా విధానాన్ని చూసి ఆ అతన్ని దర్శి దర్శించడానికి వస్తున్నారట. అతని మాటలు వినేదానికి, ఆ మాటల్లో జ్ఞానాన్ని వినేదానికి. ఈ సొలొమోను సామెతల గ్రంథాన్ని రచించిన సంగతి మనకు తెలుసు. అలాగే ప్రసంగి కూడా సొలొమోను రాశాడు. పరమగీతాలు పుస్తకం కూడా. ఇక కీర్తనల్లో ఓ రెండు కీర్తనలు, డెబ్బై రెండవ కీర్తన మరియు నూట ఇరవై ఏడవ కీర్తన. సొలొమోను గురించి దేవుడు మాట్లాడుతున్నప్పుడు సొలొమోనుకు ముందు కానీ సొలొమోను తర్వాత కానీ ఇంత జ్ఞానం గలవాడు లేడు. ఎందుకంటే ఐశ్వర్యమైన లేదా ధనఘనతలైన శత్రువుల ప్రాణమైన అడగక దేవుడు అతనికి ప్రత్యక్షమైనప్పుడు పరిపాలించేదానికి జ్ఞానం కావాలని అడిగాడు కదా. అయితే దేవుడు అతనికి జ్ఞానంతో పాటు ఐశ్వర్యాన్ని కూడా ఇచ్చాడు. సొలొమోను వంటి జ్ఞానము లేకపోయినా దేవుడు మనకిచ్చిన వాగ్దానం ఏంటి? సామెతల గ్రంథంలో ఎనిమిదవ అధ్యాయంలో పద్నాలుగవ వచనం అంటుంది, ఆలోచన చెప్పుటయు లెస్సైన జ్ఞానం ఇచ్చుటయు నా వశము, జ్ఞానాధారము నేనే, పరాక్రమము నాదే, నా వలన రాజులు ఏలుదురు అని. ఈ లోకంలో అనేక రంగాల్లో జ్ఞానం మనం కనబడుతుంది. అయితే ఎవరైతే దేవుణ్ణి ఆశ్రయించి దైవిక జ్ఞానాన్ని పొందుకుంటారో ఈ లోకాన్ని పరిపాలిస్తున్న, లోకాన్ని కొనసాగిస్తున్న అన్ని జ్ఞానముల పైన వారు జ్ఞానాన్ని కలిగి ఉంటారు.
అంటే దైవ జ్ఞానం కలిగిన వాడు లోక జ్ఞానం సంపాదించడం చాలా సులువు అంటున్నాను. ఈ పరమార్థ జ్ఞాని అయిన ప్రసంగి అనబడే సొలొమోను చెప్ప చెప్పిన మరొక మాట నేను జ్ఞాపకం చేస్తాను. ప్రసంగి గ్రంథంలో తొమ్మిదవ అధ్యాయంలో పదహారు నుంచి పద్దెనిమిది వచనాల్లో యాజ్ it ఈజ్గా నేను చదవడం లేదు, కానీ అక్కడున్న తాత్పర్యం ఏంటంటే, ఒక వ్యక్తి బలము కన్నా లేదా బుద్ధిహీనుడైనటువంటి అధికారుల కన్నా, యుద్ధంలో ఉపయోగించబడుతున్న యుద్ధాయుధము కన్నా కూడా జ్ఞానమే శ్రేష్టం అంటాడు. ఓ బలమైన ఆయుధం చేతిలో ఉన్నప్పుడు ఎలా ఉపయోగించాలో జ్ఞానం లేకపోతే వ్యర్థమే కదా. మూర్ఖుడైనటువంటి అధికారి, బుద్ధిహీనుడైనటువంటి ఒక రాజు పరిపాలన చేయడం కూడా వ్యర్థమే కదా. ఒకడు తనకున్న బలంతో మొండిగా పోరాటం చేస్తాడు, మరొకడు జ్ఞానంతో వాని మీద విజయం పొందుతాడు. నాకు ఇష్టమైన మాట, ప్రజలకు నేను పదే పదే చెప్పే మాట, ఒకడు జ్ఞానం లేకుండా లేదా సరైన బుద్ధి లేకుండా పుట్టడం వాడి తప్పు కాదు, కానీ వాడు జ్ఞానం లేకుండా బుద్ధిహీనుడిగా మరణించడం వాడి తప్పు. ఎందుకంటే తనను ఆశ్రయించు వారికి, తనను అడుగు వారికి ధారాళంగా దయచేయవాడు. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం ఐదవ వచనంలో వాగ్దానం చేస్తున్నాడు, మీలో ఎవరికైనా జ్ఞానం కొదవ అయిన యెడల వాడు ఆయన అడగాలి, దేవుని అడగాలి, ఆయన వారికి జ్ఞానం ఇచ్చేవాడు. అయితే సొలొమోను గురించి మాట్లాడుతున్నప్పుడు మొదట ఈ అధ్యాయంలో అతని జ్ఞానం గురించి రాయబడింది. షేబా దేశపు రాణి కూడా అంటది, నేను విన్నటువంటి మాటలు నేను చూస్తున్న వాటిలో సగము కూడా లేవంటది. ఇక రెండవది సొలొమోను యొక్క ఐశ్వర్యం. ఇలా సొలొమోను గురించి ధ్యానిస్తున్నప్పుడు నాకు యోబు జ్ఞాపకం వస్తున్నాడు. ఎందుకు కాస్త వివరించే ప్రయత్నం చేస్తాను. యోబు గ్రంథంలో మొదటి అధ్యాయంలో యోబు గురించి ప్రారంభపు వచనాలు మనం చూస్తే, ఊజు దేశమందు యోబు అని ఒక మనుషుడున్నాడు. అతడు యథార్థవర్తనుడు, న్యాయవంతుడై ఉండి దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించిన వాడు. ఇక రెండవ మాట అతని గురించి రాయబడింది, అతనికి ఏడుగురు కుమారులు, ముగ్గురు కుమార్తెలు కలిగిరి. అతనికి ఏడు వేల గొర్రెలను, మూడు వేల ఒంటెలను, ఐదు వందల జతల ఎడ్లను, ఐదు వందల ఆడుగాడిదలు కలిగి బహుమంది పనివారును అతనికి ఆస్తిగా ఉండెను గనుక తూర్పు దిక్కు జనులందరిలో అతడే గొప్పవాడుగా ఉండెను. మనం ధ్యానిస్తున్న అంశము సరిగ్గా గ్రహించేందుకు నేను మరొక ఉదాహరణగా యోబు జీవితాన్ని మీ ముందు పెడుతున్నాను. యోబు గురించి ప్రస్తావన రాగానే ప్రారంభ వచనాల్లో అతని భక్తి గురించి రాయబడింది, రెండవది అతని ఐశ్వర్యం గురించి రాయబడింది. సొలొమోను గురించి మొదట జ్ఞానం రాయబడింది, రెండవదిగా అతని ఐశ్వర్యం గురించి రాయబడింది. అటు ఐశ్వర్యమంతా కోల్పోయినా ఆ జ్ఞానాన్ని ఆధారం చేసుకుని తిరిగి సంపాదించే అవకాశం ఉంది. ఇక్కడ యోబు జీవితంలో ఇక మనం కొత్తగా చెప్పనక్కర్లేదు, యోబు సమస్తాన్ని పోగొట్టుకున్నాడు. కానీ యథార్థత, భక్తి అతని జీవితంలో ఏది ప్రారంభంలో చెప్పబడిందో అది అతను పోగొట్టుకోలేదు, విడిచిపెట్టలేదు. ఆ యథార్థత, భక్తి పోగొట్టుకున్న సమస్తాన్ని తిరిగి సమకూర్చడానికి కారణమైంది. పాఠం వింటున్న మనము ఏమై ఉన్నామో ఆలోచించాలి.
దేనికి ప్రాధాన్యత ఇస్తున్నామో మనం ఆలోచించాలి. ఒకవేళ మన గురించి ప్రజలు సాక్ష్యం ఇవ్వాలంటే ప్రజలు ఏమని చెప్పగలరో కూడా మనం ఆలోచించాలి. అపోస్తలుడైన పౌలు తిమోతితో మాట్లాడుతున్నప్పుడు అందుకునేమో ఒక మంచి ఆ పురికొల్పిస్తున్నాడు. మొదటి పత్రిక నాలుగవ అధ్యాయంలో ఎనిమిది వచనంలో అంటాడు, శరీర సంబంధమైన సాధకము కొంచెం మట్టుకే ప్రయోజనకరమవును, కానీ దైవభక్తి ఇప్పటి జీవపు విషయంలోనూ రాబోవు జీవం విషయంలోనూ వాగ్దానముతో కూడినదైనందున అది అన్ని విషయములలో ప్రయోజనకరమవును. భక్తిని ఎక్సర్సైజ్ చేయమంటున్నాడు, భక్తిని పెంపార చేయమంటున్నాడు. శరీర సంబంధమైన వ్యాయామంతో పోలుస్తున్నాడు. అది కొంతమటుకు శరీరానికి మేలు, అయితే ఆధ్యాత్మికంగా చేయబడే వ్యాయామము ఇహమందు పరమందు అది గొప్ప మేలని. చరిత్రలో ఎంత వెతికినా భక్తిని సాధించిన వాడు ఎవరూ చెడిపోలేదు. పౌలు ఎఫెసీయులతో అన్నట్టుగా దినములు చెడ్డవి కనుక ఇక మీదట సమయం పోనీయక ఒకవైపున ఆధ్యాత్మికమైన చింత కలిగి భక్తి సాధన చేయాలి, మరోవైపున లోకమందున్న జ్ఞానము పైన పట్టు దొరుకున్నట్లుగా దైవ జ్ఞానాన్ని పొందాలి. ఇంకా దినవృత్తాంతం రెండవ గ్రంథం తొమ్మిదవ అధ్యాయంలో సొలొమోను యొక్క ఐశ్వర్యం గురించి మీరు చదవండి. యుద్ధములో ఉపయోగించేటువంటి డాళ్లను రెండు వందల డాళ్లను బంగారంతో చేయించాడట. అతని సింహాసనము బంగారుదే, అతడు ఉపయోగించే పాన పాత్రలన్నీ బంగారువే. ఇంతటి ఐశ్వర్యం తర్వాత రాజుల గురించి గురించి మనం ధ్యానం చేస్తాం, ఎక్కడ మనకు కనపడదు. ఈ విధంగా సొలొమోను ఇజ్రాయెల్ అందరి మీద నలభై సంవత్సరాలు పరిపాలన చేసిన తర్వాత అతడు తన పితరులతో కూడా నిద్రించి తన తండ్రి అయిన దావీదు పట్టణమందు పాతి పెట్టబడ్డాడు. అతని కుమారుడు అతనికి మారుగా రాజు అయ్యాడు. రెహబాము గురించి రేపటి పాఠంగా ధ్యానం చేద్దాం. బంగారు కన్నను, వెండి కన్నను, ముత్యముల కన్నను శ్రేష్టమైన జ్ఞానమును, అతి శ్రేష్టమైన భక్తిని దేవుడు మీకు అనుగ్రహించును గాక. God bless you. God bless you.